రైట్, సుప్రీంకు విరుద్ధంగా ఏసీబీ డాక్యుమెంట్ విచారణకు ఫోన్తో ఏం సంబంధం? ktr ఫోన్ ల్యాప్టాప్ అడిగిన ఏసీబీ అధికారులు వ్యక్తిగత గోప్యత ప్రాథమిక హక్కు అన్న సుప్రీంకోర్టు ఫోన్ అడిగిన ఏసీబీ తీరుపై న్యాయ నిపుణుల విస్మయం. మొబైల్ ఇస్తే గోప్యతకు భంగకరమేనంటున్న నిపుణులు. వ్యక్తిగత గోప్యత రాజ్యాంగ హక్కే, రాజ్యాంగ ధర్మాసనం విచారణకు ఫోన్పై గతంలో సుప్రీంకోర్టులో వాదనలు అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, ఈ వార్త మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్లో భాగంగా విచారణకు పిలిచింది ఏసీబీ, అది కాంగ్రెస్ విచారణ, ఏసీబీ విచారణ కాదు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికే ఆరోపణలు చేస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈ వ్యక్తిగతంగా ఫోను ల్యాప్టాప్ ఇవ్వాలని చెప్పేసి ఏసీబీ అడిగిందట. అట్లట్లా అడుగుతుంది? వ్యక్తిగత గోప్యంగా ఉంచాల్సిన అంశాలకు భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి సుప్రీంకోర్టు ఎన్నడో చెప్పింది. ఇలా మరి ఫోన్ ఎందుకు అడుగుతా ఉన్నారు? డాక్యుమెంట్లు డాక్యుమెంట్లు కావాల్సిన అన్నప్పుడు, డాక్యుమెంట్ల విచారణ అన్నప్పుడు, ఫోన్ ఈ ఏది ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించిన అంశాల విచారణ అన్నప్పుడు అవన్నీ గోప్యంగా ఏం జరగలేదు, బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ జరిగినాయి, లావాదేవీలు అన్నీ అట్లనే జరిగినాయి అన్నప్పుడు ఇలా ఫోన్ ఎందుకు అడుగుతా ఉన్నారు? లేదు, వ్యక్తిగత గోప్యకు భద్రత ఉండదు, భంగం వాటిల్లినట్లు అవుతుంది, సుప్రీంకోర్టు కూడా దానికి ఒప్పుకోదు, న్యాయ నిపుణులు కూడా దీని మీద ఇదే మాట్లాడుతూ ఉన్నారు, నిపుణులు కూడా విస్మయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏసీబీ వ్యక్తిగత ఫోను ల్యాప్టాప్ను అడిగిన నేపథ్యంలో ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఏవైతే ప్రాథమిక ఆదేశాలు జారీ చేసిందో ఆ ఆదేశాలను ఉల్లంఘించినట్లే అవుతుంది. మొబైల్ ఇస్తే గోప్యతకు భంగకరమేనంటున్న నిపుణులు వ్యక్తిగత గోప్యత రాజ్యాంగ హక్కే, రాజ్యాంగ ధర్మాసనం విచారణకు ఫోన్పై గతంలో సుప్రీంకోర్టులో వాదనలు. మొత్తం మీద ఏదైతే ఈ ఏసీబీ విచారణ అని చెప్పేసి ఒక గేమ్కు ఒక డ్రామాకు తెరలేపిండ్రో ఆ డ్రామాలో భాగంగా ktr వ్యక్తిగత ఫోన్ అండ్ ల్యాప్టాప్ అడిగిండ్రట. దానికి విస్మయం వ్యక్తం చేసిండ్రు నిపుణులు. న్యాయవాదులు ఎవరైతే ఉంటారో ktr తరపున న్యాయవాదులు వాళ్ళు వాదించిండ్రు ఏసీబీతోని, వ్యక్తి వ్యక్తిగత గోప్యతకు భద్రత ఉండాలి, వ్యక్తిగత అంశాలకు భద్రత ఉండాలి, మీరు ఎట్లా అడుగుతారు ఫోన్లు అని చెప్పేసి. రైట్, మొత్తం మీద ఈ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం. ఆరోపణలు ఊహాజనిత విచారణలు తప్ప ఎలాంటి ఆధారాలు లేని ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ అధికారులకు తన వ్యక్తిగత ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇతర డిజిటల్ పరికరాలు ktr ఎందుకు ఇవ్వాలన్న ప్రశ్న సర్వత్రా వ్యక్తమవుతున్నది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ వివరాలు, ఎఫ్ఐఏ మధ్య జరిగిన అధికారిక సంప్రదింపులు, ఇతర బ్యాంకుల లావాదేవీల వంటి ఆధారాలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అయినా ktr వ్యక్తిగత ఫోన్లు, ల్యాప్టాప్లు ఇవ్వాలన్న ఏసీబీ ఆదేశాలు రాజ్యాంగ చట్టపరమైన అనుమానాలకు తావిస్తున్నాయని న్యాయ నిపుణులు చెప్తున్నారు. స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ అనేవి వ్యక్తిగత గోప్యతకు సంబంధించినవి. ఇక ktr వాటిని ఏసీబీకి అందిస్తే ఆయన వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లుతున్నదని న్యాయ నిపుణులు అంటున్నారు. ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహించిన సమయంలో వాడిన ఫోన్లు, ల్యాప్టాప్ వంటి డిజిటల్ పరికరాలను బుధవారము ఆయన అప్పజెప్తారు అని చెప్పేసి ముచ్చట చెప్పిండ్రు. మరి ఇస్తారు కావచ్చు. కాకపోతే వ్యక్తిగతంగా అడిగే అథారిటీ ఏ అధికారులకు లేదు, ఎవరికీ లేదు. అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. ఇగో ఇక్కడనే అనుమానాలకు తావిస్తా ఉన్నది. ఏసీబీ అనేది ఒక డ్రామా, ఏసీబీ దా ఏసీబీ విచారణ అనేది ఒక డ్రామా అని చెప్పేసి ఇక్కడనే క్లియర్ కట్గా బయటపడ్డరు అని చెప్పేసి ఈ అంశాలను బయట పెడతా ఉన్నారు. ఈ అంశం మనం ఈడ చూస్తా ఉన్నాం. ఎందుకు ఇస్తారో నాకు అర్థం కాదు. వ్యక్తిగత డాటా ఎందుకు ఇస్తారు? వీళ్ళకి ఏం అవసరం వ్యక్తిగత డాటాతోని? రైట్, టీపీసీసీ చీఫ్ కు ktr లీగల్ నోటీసులు, ఫోన్ ట్యాపింగ్ పేరిట దిగజారుడు వ్యాఖ్యలు సిగ్గుచేటు. బీఆర్ఎస్ నేతలను బదనాం చేస్తే చట్టపరమైన చర్యలు, బేషరతుగా క్షమాపణలు చెప్పకుంటే కోర్టుకు లాగుతా. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కాళేశ్వరం కమిషన్ విచారణ అయిపోయింది, formula e car race అయిపోయింది, ktr కుటుంబ సభ్యులను డ్రగ్స్ విషయంలో ఇరికియాలనే ప్రయత్నాలు అయిపోయినాయి, హైడ్రా అయిపోయింది, డైవర్షన్ పాలిటిక్స్ మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఇంకో డైవర్షన్ కు తెరలేపింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కొనసాగుతున్న అంశమే. అవసరం ఉన్నప్పుడల్లా, అనుకూలంగా ఉన్నప్పుడల్లా ప్రజల ప్రజల వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం మీద పెరిగిపోతుందన్న నేపథ్యం అప్పుడల్లా మొత్తం మీద దీన్ని వాడుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా విసిగి వేజారిపోయినరు. ఎన్ని రోజులే పాత చింతకాయ పచ్చలు లెక్క ఈ ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం కమిషన్ విచారణ, ఇంకో అంశము ఇంకో అంశం అని చెప్పేసి బట్టగాల్చి మీదేసే రాజకీయాలు చేస్తారు, బురద రాజకీయాలు చేస్తారు. ఈడ ప్రజలు చచ్చిపోతా ఉన్నారు, ప్రజలు గోసపడతా ఉన్నారు, రైతన్నలు ఆగమైతా ఉన్నారు. వీటి మీద సోయలేదు, దృష్టి లేదు మీకు. కానీ నిత్యం ఒక ఇట్లాంటి కార్యక్రమంతో నిత్యకృత్యం లాగా వ్యవహరిస్తా ఉన్నారు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కారు మీద ముక్కిరిస్తా ఉన్నారు. ఇప్పుడు జనాలు ఏమంటున్నారు తెలుసా? తిన్నడో తినలేదో కేసీఆర్ ఆ దేవునికి తెలుసు, తింట తినచ్చు ఓ షారాన బారాన, కానీ ప్రజలకు మాత్రం మంచి చేసిండు, ఎండలున్నోని నీడకు తీసిండు, మంచి కాని రైతులకు మంచి కాని ప్రజలకు మంచి చేసిండు కేసీఆర్. తిన్నది తినంది ఆ భగవంతుని కెరక కానీ ఏం చెడగొట్టలే రైతులను ప్రజలను కేసీఆర్. ఇలా వీడొచ్చి ఏం చేస్తుండని చెప్పేసి ప్రజల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఇది నా మాట కాదు, ప్రజల మాట. మీరు చూడుండ్రి, ఏ పబ్లిక్ బయట్లలో చూసినా, ఏ సోషల్ మీడియా వేదికగా చూసినా ఇట్లాంటి అంశాలు ఎన్నో వ్యర్థమవుతా ఉన్నాయి, వ్యక్తమవుతా ఉన్నాయి. ఏం చేసిండ్రోల్లా వచ్చి పద్దెనిమిది నెలల పొద్దుల ఏమన్నా చేసిండ్రా? ఉన్న పథకాలను అటకెక్కించిండ్రు కానీ ప్రజల జీవన విధానం మెరుగుపరిచే విధంగా ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఏమైనా మంచి పనులు మొదలు పెట్టిండ్రా? ఆ సన్న బియ్యం అంట పెట్టిండ్రు, సన్న బియ్యం ఇయ్యల్లా ప్రజలు ఏ విధంగా విస్మయం వ్యక్తం చేస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. సన్న బియ్యం మీద ఏం మంచి పనులు చేసిండ్రని ఇలా పోయిన ప్రభుత్వం మీద, పోయిన ప్రభుత్వం నాయకుల మీద ఏడుస్తా ఉన్నారు. ఇలా మంచి పని చేయలేదు, మంచి పని చేయలేదు కేసీఆర్, మంచి చేయలేదు ప్రజలకు అని చెప్పేసి మీరు అలవి కానీ హామీలు ఇచ్చి హంగు ఆర్భాటాలతోనే అధికారంలోకి వచ్చి ఇలా కూర్చొని ఇలా మీరు చేసేది గిసొంటి చిల్లర పనులా అని చెప్పేసి మొత్తం మీద మాట్లాడుతూ ఉన్నది తెలంగాణ సమాజం. ఈడ నీ దగ్గర ఏమైనా ఆరోపణలు ఉంటేనేమో చెయ్యాలి, ఆ నువ్వు చేస్తున్న ఆరోపణలకు ఆధారాలు ఏమన్నా ఉంటాయి? మొన్న సిద్దిపేట నుంచి హరీష్ రావు మీద ఓ ఓ వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ముఖం మీద లాగిపట్టి చెంపబెట్టి సమాధానం ఇచ్చినట్లు ఎటువంటి ఆరా ఆధారాలు లేవని చెప్పేసి ఆడ పేరు ఖరాబ్ చేసే కార్యక్రమం నడిచింది, కానీ ఆధారాలు లేవు అని చెప్పేసి కొట్టేసింది హైకోర్టు దమా ధర్మాసనం. ఇక మీకు ఇట్లాంటి కొన్ని చెంపపెట్టి సమాధానాలు కావాలి. ఇట్లాంటివి కూడా జరిగినప్పుడు కూడా మీరు దున్నపోతు మీద వానబడ్డట్టు వ్యవహరిస్తామంటే ఏందన్నట్లు ఇక్కడ కథ. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇక లీగల్ నోటీసులు పంపించిండ్రు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి K T R, B R S working president K T R.